Hello viewers, welcome to Telugu Stars.
Ismart Shankar song చిత్రీకరణ కోసం హైదరాబాద్ లో భారీ set. Energetic star Ram Pothineni, dashing director Puri Jagannadh combination లో వస్తున్న తొలి చిత్రం ismart shankar. ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇటీవలే లాంగ్ షూటింగ్ షెడ్యూల్ గోవాలో పూర్తయింది. శ్రీమతి లావణ్య సమర్పణలో Puri Jagannadh touring talkies, Puri connects banner పై puri jagannadh, చార్మి సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. తాజాగా చిత్ర బృందం హైదరాబాద్ లో సాంగ్ షూటింగ్ పనిలో నిమగ్నమైంది. ఇందుకోసం భారీ ఖర్చుతో సెట్ వేశారు. ఈ సెట్ లో దిమాక్ ఖరాబ్ అనే పాటను చిత్రీకరించబోతున్నారట. తెలంగాణ రిపీట్ తెలంగాణ టచ్ తో సాగే ఈ పాటను శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ కంపోజ్ అందించనున్నారు. ram pothineni గతంలో ఎన్నడూ లేని విధంగా అద్భుతమైన డాన్స్ పర్ఫార్మెన్స్ తో మెప్పిస్తారని చిత్ర బృందం చెబుతోంది. ఈ చిత్రానికి manisharma సంగీతం అందిస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం చిత్రీకరిస్తున్న దిమాక్ ఖరాబ్ పాటకు కాసర్ల శ్యామ్ లిరిక్స్ అందించగా కీర్తన శర్మ, సాకేత్ ఆలపించారు. ram అభిమానులను ఉర్రూతలూగించే విధంగా ఈ పాట ఉంటుందట. ismart shankar మే నెలలో ప్రేక్షకులు ముందుకు రాబోతోంది. త్వరలో రిలీజ్ డేట్ ప్రకటించనున్నారు. ram సరసన nidhhi agerwal, nabha natesh హీరోయిన్లుగా నటిస్తున్నారు. పునీత్ ఇసార్, సత్యదేవ్, మిలింద్ గునాజీ, ఆశిష్ విద్యార్థి, గెటప్ శ్రీను, సుధాంశు పాండే తదితరులు నటిస్తున్న ఈ చిత్రానికి ఫైట్స్ రియల్ సతీష్, సాహిత్యం Bhaskar Bhatla, editor Junaid Siddiqui, art Johnny Sheikh, cinematography Raj Thota, music Mani Sharma, నిర్మాతలు puri jagannadh, చార్మి కౌర్, దర్శకత్వం puri jagannadh.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. For more latest movie updates please subscribe Telugu Stars.